చూడటానికి ఇవి మామూలు కాగితాల్లాగే కనిపిస్తాయి. కానీ కొన్నిసార్లు ఇలాంటి ఒక అధికారిక పత్రమే ఒక ఉన్నతమైన విద్యా కెరీర్కు ఒక బ్లూప్రింట్ అవుతుంది. ఈరోజు మనం అలాంటి ఒక పత్రాన్ని విశ్లేషించి ఒక పండితుడి ప్రయాణం ఎలా ఉంటుందో చూద్దాం. మన చేతిలో ఉన్న ఈ డాక్యుమెంట్ ఏంటంటే Tirupatiలోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం నుంచి వచ్చిన ప్రాస్పెక్టస్. ఇది మామూలు యూనివర్సిటీ కాదు, పార్లమెంట్ చట్టం ద్వారా ఏర్పాటైన ఒక సెంట్రల్ యూనివర్సిటీ. అసలు సంస్కృతం లాంటి ఒక సబ్జెక్ట్లో ప్రొఫెసర్ అవ్వాలంటే ఏం చెయ్యాలి, ఎంత కష్టపడాలి అని తెలుసుకోవడానికి ఈ డాక్యుమెంట్లోని వివరాల్లోకి వెళ్దాం. సరే, మరి మొదటి సెక్షన్తో మొదలు పెడదామా? పండితులకు పిలుపు. అసలు ఈ అవకాశం ఏంటి, ఏ సంస్థ దీన్ని అందిస్తుందో ఇక్కడ తెలుసుకుందాం. అసలు ఈ డాక్యుమెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, Tirupatiలోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం కొన్ని టీచింగ్ పోస్టులను భర్తీ చేయడానికి చాలా క్వాలిఫైడ్ ఎక్స్పర్ట్స్ కోసం వెతుకుతోంది. ఈ రిక్రూట్మెంట్ అంతా కూడా డైరెక్ట్గా, అంటే ప్రత్యక్ష నియామకం ద్వారా జరుగుతుందన్నమాట. ఓకే, మరసలు ఎలాంటి పొజిషన్స్ ఖాళీగా ఉన్నాయి? వాటిని చూస్తేనే మనకు ఈ ఫీల్డ్ ఎంత పెద్దదో ఒక ఐడియా వస్తుంది. వావ్! ఇక్కడున్న పోస్టుల లిస్టు చూస్తే ఎంత వైవిధ్యముందో అర్థమవుతోంది. ఒకవైపు యోగాలో అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టుంటే, మరోవైపు ఆగమ, సాహిత్య, జ్యోతిష, వాస్తుశాస్త్రం లాంటి ప్రాచీన విభాగాల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ల కోసం వెతుకుతున్నారు. దీన్ని బట్టే సంస్కృత అధ్యయనం ఎంత లోతైనదో మనం అర్థం చేసుకోవచ్చు. సరే, ఇప్పుడొద్దాం అసలు విషయానికి. ఇంతకీ వీటికి ఎవరు అప్లై చేయొచ్చు, అర్హతలేంటి, ఆ వివరాలన్నీ ఇప్పుడు క్లియర్గా చూద్దాం. అసలు ప్రశ్నేంటంటే, ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ అవ్వాలంటే ఏం అర్హతలు ఉండాలి? దానికి సమాధానమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దీనికి రెండు ప్రధాన దారులున్నాయన్నమాట. మొదటిది, మాస్టర్స్ డిగ్రీలో కనీసం యాభై ఐదు శాతం మార్కులు తెచ్చుకుని నెట్ లేదా ఎస్ఎల్ఈటీ లాంటి జాతీయ అర్హత పరీక్ష పాస్ అవ్వాలి. అది ఒక దారి. లేదా రెండో దారేంటంటే గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి పీహెచ్డీ చేసి ఉండాలి. ఈ నెట్ స్లెట్ అంటే ఏంటనుకుంటున్నారా? చాలా సింపుల్గా చెప్పాలంటే ఇది మన దేశంలో ఒక రకమైన టీచింగ్ లైసెన్స్ పరీక్ష లాంటిది. యూనివర్సిటీలు, కాలేజీల్లో పాఠాలు చెప్పడానికి ఒక వ్యక్తికి కావలసిన అర్హత ఉందని ఈ పరీక్ష సర్టిఫై చేస్తుందన్నమాట. అయితే ఆగండి, కేవలం పీహెచ్డీ ఉంటే సరిపోతుందా? అబ్బే సరిపోదు. ఆ పీహెచ్డీ కూడా కొన్ని కఠినమైన రూల్స్ పెట్టారు. ఈ కండిషన్స్ చూస్తుంటేనే తెలుస్తోంది ఉన్నత విద్యలో ప్రమాణాలు ఎంత కఠినంగా ఉంటాయో. చూడండి. ఒకటి, పీహెచ్డీ రెగ్యులర్ మోడ్లో చేసి ఉండాలి. రెండు, ఆ థీసిస్ను బయట నుంచి కనీసం ఇద్దరు నిపుణులు చెక్ చేయాలి. మూడు, అందరి ముందు ఒక ఓపెన్ వైవా అంటే మౌఖిక పరీక్ష జరగాలి. అంతేకాదు, ఆ పీహెచ్డీ రీసెర్చ్ నుంచి కనీసం రెండు రీసెర్చ్ పేపర్లు పబ్లిష్ చేయాలి. అందులో ఒకటి తప్పనిసరిగా పేరున్న జర్నల్లో ఉండాలి.
అయితే ఇక్కడొక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఒకవేళ ఎవరైనా ప్రపంచంలోని టాప్ ఫైవ్ హండ్రెడ్ యూనివర్సిటీలో ఒకదాని నుంచి పీహెచ్డీ చేస్తే వాళ్లకి కూడా అవకాశముంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఎంత హై క్యాలిబర్ క్యాండిడేట్స్ కోసం చూస్తున్నారో. సరే, క్వాలిఫికేషన్స్ ఏంటో చూశాం కదా. ఇప్పుడు అసలు ఎలా అప్లై చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. అన్నింటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే డెడ్ లైన్. ఈ పోస్టులకు అప్లై చేయడానికి చివరి తేదీ నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. ఇది చాలా ముఖ్యం. ఈ డేట్ దాటితే అస్సలు కుదరదు. ఇక అప్లికేషన్ ఫీజు విషయానికొస్తే you are, OBC, EWS కేటగిరీల పురుష అభ్యర్థులు ఎనిమిది వందల రూపాయలు కట్టాలి. కాని ఇక్కడొక మంచి విషయమేంటంటే ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు ఇంకా మహిళా అభ్యర్థులకు ఫీజు నుంచి మినహాయింపిచ్చాను. అప్లికేషన్ పెట్టడమంటే కేవలం ఫామ్ నింపడమే కాదు, దాంతోపాటు చాలా డాక్యుమెంట్స్ జతచేయాలి. ఆ లిస్టు చూస్తేనే అర్థమవుతుంది ఈ ప్రాసెస్ ఎంత డీటెయిల్గా ఉంటుందో. మీ ఫోటో, సంతకం నుంచి మొదలుపెట్టి మీ డిగ్రీ, పీజీ, పీహెచ్డీ సర్టిఫికెట్లు, ఎక్స్పీరియన్స్ లెటర్స్, మీ రీసెర్చ్ పబ్లికేషన్స్, ఒకవేళ జాబ్ చేస్తుంటే నో అబ్జెక్షన్ సర్టిఫికెట్, ఇలా చాలా ఉంటాయి. సరే, ఇక చివరిగా ప్రతి డాక్యుమెంట్లో ఉండే ఫైన్ ప్రింట్ లాంటి కొన్ని ముఖ్యమైన రూల్స్ చూద్దాం. వీటిని అస్సలు మిస్ చేయకూడదు. విశ్వవిద్యాలయం నిర్ణయమే అంతిమం. ఏ కారణం చెప్పకుండా ఏ అప్లికేషన్ను అయినా తిరస్కరించే హక్కు మాకు ఉంది. చూశారా, ఈ ఒక్క వాక్యం చాలు నియామక ప్రక్రియలో యూనివర్సిటీకి ఎంత పవరుంటుందో చెప్పడానికి. చాలా పవర్ఫుల్ స్టేట్మెంట్ కదా. ఇంకో ముఖ్యమైన రూల్ ఏంటంటే రూల్ నెంబర్ ఫైవ్ ప్రకారం టీచింగ్ పోస్టులకు అప్లై చేసేవాళ్ల రీసెర్చ్ పేపర్లు వాళ్ల సొంత ఆలోచనల నుంచి పుట్టినవిగా ఉండాలి. అంటే ఒరిజినాలిటీని చూపించాలి. ఇది అకాడమిక్ ఇంటిగ్రిటీకి ఎంత విలువ ఇస్తారో చూపిస్తుంది. మనం ఇప్పటిదాకా చూసిన ఈ వివరాలన్నీ, ఈ కఠినమైన రూల్స్, ఈ సుదీర్ఘమైన ప్రక్రియ, ఇవన్నీ మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర ఆపుతాయి. ఇంత క్లిష్టంగా, ఇంత డిమాండింగ్గా ఉండే ఈ ప్రాసెస్ మన దేశంలో ఉన్నత విద్యకు, ముఖ్యంగా సంస్కృతం లాంటి ప్రాచీన జ్ఞానాన్ని కాపాడటానికి ఎంత విలువ ఇస్తున్నారో చెప్పకనే చెప్తోంది కదా. దీని గురించి ఆలోచించాలి.